సత్యనారాయణ భార్య పోషమ్మ చనిపోయిన వారికి స్వర్గం దొరకాలి, మరణ వారికి ముక్తి మోక్షం కలగాలి. మీ ఇద్దరు అన్నదమ్ములు చల్లగుండని, మీ యారాలు చల్లగుండని, నీ కొడుకు నీ బిడ్డ చల్లగుండని ఆ పోషమ్మ పేరు నీకెళ్ళి మల్లన్న గుడి సాయం చేసే ముహూర్తాన కోటి చివర కొల్లారు బండ్లు కట్టి కాలు కింద ముళ్ళు కడగలిపోవాలి, వచ్చే గండాలు వైదొలగాలి, పంట పైరు ఎద్దు వ్యవసాయం గొడ్డు గోదలు చల్లగుండి నిండా నూరేలు నీ కొడుకు నీ బిడ్డ చల్లగా ఉండాలి, పుట్టికి వెయ్యి పుట్లు కలగాలి, కాలు కింద ముళ్ళు కడగలిపోవాలి, వచ్చే గండాలు వైదొలగాలి. శ్రీశైలం మల్లన్న మీ తలయందు గాచాడు ఉండి నిండా నూరేలు చల్లగా వర్ధిల్లురు. నమం పార్వతి కోటికి.
పార్వతిలా కోటి.
చిన్నగా రాని యొక్క అమ్మ పేరు మీద వస్తాడు సాయం చేయండి.
కానీ కానీ అందరికి ఇస్తూనే ఉన్నాం, అందరికి ఇస్తూనే ఉన్నాం, వచ్చిన వాళ్ళందరికీ.
ఇద్దరు అన్నదమ్ములు సరే, అందరు అందరంటే అలాగే.
నిజంగా దేవుడు మా అదృష్టాన్ని ఉండని మేము భావిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆల్మోస్ట్ పెయింట్ మొత్తం అయిపోయింది, సామాన్లు కూడా మొత్తం చదరడం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. మొత్తం లోపలికి చదరాల్సినవి మొత్తం లోపలికి వచ్చేసినాయి. వర్షం ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇక పెయింట్ ఉంటుందా పోతుందా అనేది ఇక దేవుడు భగవాన్. ఇక ఇప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, ఘోరంగా పడుతూ ఉంది. ఉరుములు ఎట్లా వస్తున్నాయి తెలుసా? గమ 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 సౌండ్ వస్తున్నాయి ఉరుములై. ఈడికెళ్ళి ఆడదా పెట్టి మొత్తం మొత్తం నిండిపోవాలి అన్ని లైన్గా. సిటీలో మంచినీళ్ళు వచ్చినప్పుడు పడతారు చూసినావా? పెట్టురా, అది కూడా పెట్టు,
ఏ బ్రష్ లేదు అది
అటు పెట్టాలి, అటు ఎక్కువ పడుతున్నాయి శేఖర్.
అటు పెట్టాలా?
ఆ విండోస్ ఉండను అన్నీ ఏం కదా.
ఏం కాదు తడవనే అన్న నాయన.
ఈ టెర్రకోట అయితే పోతలేదుగా. ఏ పోతలేదు,
ఆగిందా?
ఆగింది ఆగింది, పోతలేదు, పోతలేదు, అంతా కొట్టుకొస్తున్నాయా. అరే గా చీపురు తీరా శేఖర్. చలో గా డబ్బాలు కూడా రెండు మూడు లేకపోయినావు. అరే సబ్బు తీరా, బట్టల సబ్బు తీరా శేఖర్. దాని చీర మొత్తం అట్నే తీసుకురా, చీర మొత్తం అట్నే తీసుకురా, గిడ పెట్టు. రైట్, ఇంకేం లేవుగా తడవాల్సినవి. అది ఎట్లయినా ఉతికెళ్సిందేగా.
కానీ రానే ఖరాబ్ అవుతుందేమో
రాత్రంతా పడుతుందంట వర్షం.
చెప్పలేం.
చూసినావా, దేవుడు అదృష్టం రా. పెయింట్ అయిపోయేదాకా గడివిచ్చింది చూసినావా. నిన్న నుంచి ముసిరి ముసిరి ముసిరి
మన సామాన్ ఎంత ఉంటుంది బయట, సామాన్ మొత్తం తడిసిపోతే ఎట్లుంటుంది, ఏం చేయలేం పరిస్థితి ఇప్పుడు.
ఘోరమైన సామాన్. అవును
నయ్యం ఇవాళ కష్టపడి అంతా లోపల జరుపుకున్నాం కాబట్టి దేవుడు ఇట్లా చేసిండు. పైన కూడా సామాన్ మొత్తం పైన ఉండే, మొత్తం ఇవాళ లోపల పెట్టినాం.
అవును,
పోయి పోయి తొందరగా బయటకు వచ్చింది.
స్వప్న చూసినావా?
మీరు అట్లా మాట్లాడుతుంటే ఏమన్నా లొల్లి అవుతుందేమో అనుకోని
నాకేం అర్థమవుతలే నువ్వు నువ్వు మాట్లాడుతుంటే.
మీరు ఇట్లా మాట్లాడుతుంటే ఏడ బయట లొల్లి అవుతుందేమో, నువ్వు వాళ్ళని తిడుతున్నావేమో అనుకొని చెప్పి నేను పన్నదాన్ని నేను లేచి వచ్చిన.
ఏ ఇలా వినిపించాలి కదా, మళ్ళీ వినిపించదు కదా సౌండ్ అని. ఏ క్రియాంశమ్మ వర్షం పడుతుంది బంగారమ్మా.
మొన్న ఏమైంది పెయింట్ వేసినాక వాడు
వర్షం వర్షం పడుతుంది. వర్షం
లాల పడుతుంది. అగో
ఆడ పడుతుంది.
బకెట్లు పెట్టరా?
నేనేమంటున్నా ఇప్పుడు బయట పడేసే వేస్టేజ్ ఉంది చూసినావా, ఈ కవర్ కప్పేస్తే మళ్ళీ రేపు పొద్దున లేవదు అది. శేఖర్ ఇది పట్టరా, ఈ కవర్ పట్టాడు వేసేద్దాం. ఒరే ఏంద్రా సర్ఫ్ ఏంద్రా, అరే గీడ కూడా పెట్టాడు ఉన్నారా, గీడ పడుతున్నాయి.
ఎలా?
ఏయ్ మళ్ళీ రేపు పొద్దున లేవా ఈ సామాన్లు, అదంతా చెత్త. మళ్ళీ రేపు చెత్త వాళ్ళు ఎత్తుకుపోతే వాళ్ళకి లేవదు కదా సామాన్ అంతా అని దాని మీద చేస్తున్నాం.
బావా ఆ బకెట్ చెప్పి ఆ బకెట్ పెట్టు, ఇంకా బకెట్ చెప్పి గా బకెట్ పెట్టు.
అర్థం కాలే. ఈ బకెటా దీనా ఉన్నది. ఈ టెర్రకోట మాత్రమే ఎండింది, ఎండదేమో అనుకున్నాను నేను, భయమైంది నాకు.
ఇంకా మన అదృష్టం పెయింట్ మొత్తం అయిపోయినాక పడ్డది లక్క అనుకోవాలి.
అది ఎండదేమో భయమైంది నాకు. అదే అంటున్నా నిజంగా ఎంత అదృష్టం తెలుసా ఇవాళ అసలు. గంటలు మస్తు కట్టిండు దేనికోసం,
ఇది నువ్వు గంట సమయం గంట సమయం అయినప్పుడు గంట వేసేది.
గంట సామినా. ఆ గంటలు ఈడు ఉండే అమ్మా, అవి ఆనే కట్టేసి వస్తాం.
మరి ఈ గంట ఎక్కడిది మరి?
మొన్న కొనుక్కొచ్చిండు నాయన.
ఎవరు ఏ కొనుకరాలే, నేను ఇచ్చిన ఇవి పూజ సామాన్లకి తీసి నేనే ఇచ్చిన.
ఏడికి వెళ్ళి నువ్వు? అయితే నేనే కట్టిపెట్టిన.
ఫోన్ వస్తుంది నీకే.
ఎవరికి? ఆడ ఆడ గనియానికి బర్త్డే ఇవ్వాల, కేక్ కట్ చేయనీకేమో.
కనపరాదా?
ఇక్కడ నేను బట్టలు ఉతికే ప్రా కార్యక్రమం అవుతా ఉంది. క్రియాంశ ఏమో దివిలో చూస్తూ ఉండాలి, అక్క పోతా ఉంది స్కూల్కి, శిరీష్నేమో వంట చేస్తూ ఉంది. దాని ఇక్కడ నిలబెడితే పానం అంతా కింద మీద కొట్టుకుంటున్నాడు. కొంచెం పాత సామాన్ ఉండే అది కూడా అమ్మేసేసినాం. బాయ్ క్రియాంష్, బాయ్.
బాయ్ బాయ్.
అక్క అక్క బాయ్ చెప్పినా, బాయ్ చెప్పు చెప్పు బాయ్ చెప్పు బాయ్. Okay right bye. పోయింది అక్క, పోయిందా అక్క, పోయిందమ్మా అక్క పోయిందా. నేను మంచిగా ఇక్కడ కూర్చుని పెడుతున్నాం. కూర్చో ఇక కూర్చోమ్మా, ఏం కాదు కూర్చో. ఎందుకు అట్లా చేస్తున్నావు, మంచిగా ఉండాలి కదరా చెప్పు, మంచిగా కూర్చో. నేను మమ్మీకి హెల్ప్ చేస్తాను పోయి, ఒక్కతే పెడుతుంది బట్టలు, సరేనా? మంచిగా ఆడుకో ఓకేనా?
ఇంకెన్ని ఉన్నాయి సప్న? ఇవేనా ఉన్నాయా?
ఏడున్నాయి ఆడున్నాయి ఏడున్నాయి.
ఈ చైర్ మీద ఉన్నాయి మొత్తం బోర్కాడ విండోకొద్దాం.
పరదలు ఒకటి ఈయన విండే
ఏ పరదలు కూడా దాన్ని బోర్కాడ విండోసేస్తాం.
అవి మాసినాయి, బండకేసి ఉంటుంది కదా.
ఏం కాదు, ఆడ కూడా ఉంటుంది బండ. ఏం కాదు సప్న.
బొంతలు ఏం అసలు ఇలా బొంతలు వింటారా? వానమోగులు ఉంది, ఆ బొంతలు కూడా ఊకోరు. పిండినాక ఎండకపోతే పిండి వేస్ట్, ముక్క ముక్క వాసన వస్తాయి. కప్పుకున్న వాళ్ళు కూడా మనల్ని తిడతారు, ఈ సిప్పాడని గుడ్డు వాసన వస్తున్నాయి ఏంది అని.
మరి ఎట్లా చేద్దాం?
ఎండ వచ్చినప్పుడు పిండుకుంటా పోతాయి. సన్న సన్న పిండేసి ఎంత అవుతాను.
ఫోన్ వస్తుందిరా, బస్ ఏమో. ఏమైంది క్రియాంశమ్మ? ఆల్రెడీ వెళ్ళిందని చెప్పరా.
ఏమైందంట? పంపించండి మేడం అంటే ఏమైందండి?
అయితే దీనికి కెమెరా పెట్టాలి సప్న, సైలెంట్గా ఉంటాడు. ఇది చేసే పనులన్నీ సైలెంట్గా ఉంటాయి. ఇక కెమెరా పెట్టగానే ఏం చేసినా బయట వాడాడు.
నటనం స్టార్.
నటనం స్టార్ అవుతున్నావు నువ్వు. ఇంతసేపు ఏమో వీటిలో పట్టుకొని ఏడుసుడు, కింద కొట్టుడు ఇవన్నీ చేసిండు. కెమెరా పెట్టగానే కథ అన్నీ పోయినాయి. అట్టలు కొంటాడట, బుక్కులు కొంటాడట, ఇత్తడు కూడా కొంటాడట. ఏమైనా ఉన్నాయా క్రియాంశ అమ్మేటి? ఓ క్రియాంశమ్మ రైట్, ఇదే పని బెస్ట్ సార్ ఆయనకి. కెమెరా పెట్టాలి, సప్పుడే కూర్చుని పెట్టాలి.
ఇంకెంతసేపు పట్టుకుంటావు అట్లా?
చూడగో ఎంత సైలెంట్ ఉండి చూసినావు, ఏం తెలియనట్టే. మళ్ళా
ఎంతసేపు కూర్చుంటావు అట్లా?
ఇంత కూడా సైలెంట్, అసలు ఏం మాట్లాడతలేడు చూడు. ఇంతసేపు అరిచి అరిచి గోల పెట్టిండు. నీ కాలు చెప్పి, నీ కాలు చెప్పి, నీ కాలు చెప్పిరా, నీ కాలు చెప్పి. ఇగో చీ చీ, ఈ కాలు చెప్పి చీ చీ. ఎలా నడిచినావా నువ్వు? పెయింట్ మీద పెయింట్ మీద నడిచినావా? అయితే నిన్న ఈ పెయింట్ వేసిన తర్వాత ఫస్ట్ మనోడే నడిచిండు. ఈడ నడిచి ఈడ అడుగులు పెట్టిండు. మా బుడ్డగాని అడుగులు ఈడ ఎంట్రన్స్లో ఉంటాయి అన్నట్టు. ఈ ఎంట్రన్స్లోనే మా క్రియాన్స్ అడుగులు ఉన్నాయి. ఇది వేసిన తర్వాత డైరెక్ట్ వచ్చి ఇలా నడిచిండు. శిరీష చూస్తూనే ఉండి వచ్చిండు, ఉరికొచ్చిండు, నడిచేసిండు కదా క్రియాంచమ్మ. క్రియాంచమ్మలో రాయి రాయిలో బంగారు పండులో యాక్టర్ పండులో నటనం పండులో. ఏ నటనం నిన్ను చూస్తే నిజంగా అసలు ఎంత సైలెంట్ అనుకోవాలి నిన్ను చూస్తే కదా క్రియాంశ్.
కానీ తెలియదు అందరికి వారు చేసే కోతి.
ఆ చూడు ఎంత సైలెంట్గా ఉంటుంది చూడు
చాక్లెట్ పెట్టండి, చాక్లెట్ తీసేసి పైన.
కదా క్రియాంశ్.
నిద్ర వస్తుందా? ఇప్పుడు ఎట్లా అంటే బొంతలు విండొద్దంటావు సప్న?
ఏ వద్దు బా, మళ్ళీ వాన మొగులు ఉంది, వేస్ట్
వాన మొగలుంటే బొంతలు వద్దా?
పిండి వేస్ట్, సర్పు వేస్ట్, మీరు అడిగి పోయి పిండుడు వేస్ట్, మళ్ళీ తప్పదు, మళ్ళీ అన్ని పిండుకోవాలి డబల్ డబల్.
మరి రేపు పిండుదామా?
రేపు ఎండ వచ్చినప్పుడు పిండుకుంటా.
శిర్ష గుడ్ మార్నింగ్ రా.
గుడ్ మార్నింగ్ బావా.
మంచిగా ఉన్నావారా శిర్ష?
మంచిగున్నా బావా.
తిన్నావారా శిర్ష?
తిన్నా బావా, చాయ్ తాగా.
టిఫిన్ చేసినవారా?
చేయలే బావా ఇంకా. ఇప్పుడే మన కోసం అనేసి బియ్యం పెట్టేసి వచ్చిన. ఈరోజు కూడా టిఫిన్ లేదు.
ఈ టిఫిన్ లేదు ఈరోజు, టిఫిన్ క్యాన్సిలా?
లేదు బావా టిఫిన్.
త్రీ డేస్ అవుతుంది టిఫిన్ లేక. అన్నమే తింటున్నాం, ఇట్లా అవుతున్నాం. నువ్వు మాత్రం ఎట్లున్నావు అట్నే అవుతున్నావు సప్న, ఇంకా ఘోరంగా అవుతున్నావు. చూడలేకపోతున్నా నేనైతే. ఇటు చూడు, నేను నిన్ను చూడలేకపోతున్నా,
చూడలేకపోతున్నా అంటున్నావు మరి, చూసేందుకు చెప్పు చెప్పు కదా మరి.
చూడలేకపోతున్నా నేను. కేవలాడ రాజన్న దేవుణ్ణి అడుగే నీ మీదున్న ఇట్టం, కొండగట్టు అంజన్న స్వామిని మొక్కిననే నీకు రావద్దు కట్టం, చిటికేస్తే పోయేటి ప్రాణానికి ప్రేమ సిక్కులు పెట్టినవేందే, బండ తీరుగుండేటి నా గుండెకు ఎన్ని బాధలు పెడుతున్నవేందే, ఆ దేవుని మీద మన్ను నీ ప్రేమకు బాకీ లేదేందే, బువ్వ తింటే ఊతలేదే. సౌండ్ వినిపిస్తుంది అరే దడదడ.
వినిపిస్తుంది బావా.
వర్షం వస్తుంది సప్న, హలో సప్న, వర్షం వస్తుంది చూడు, పెద్ద పెద్ద చినుకులు వస్తున్నాయి.
ఎక్కువ పడతలేగా, పెద్ద పెద్ద చినుకులు పడతాయి.
దడ్ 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 దడ్.
మీరు బొత్తలు తీసుకోకపోతే వేస్ట్ అవుతుంది.
ఈ బట్టలు కూడా వేస్ట్ అయ్యాయి ఇప్పుడు వినడం.
ఈడ ఉంది కదా.
చూసిన సౌండ్ ఎట్లా వస్తుందో, పెద్ద పెద్ద చినుకులు. అమ్మో పెద్ద పెద్ద ఉన్నాయి చినుకులు. చేతులు ఎందుకు
ఆడికి
ఏడుండట?
పొలం కాడ
ఊరుకు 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 ఊరుకు, పెద్ద పెద్దగా వస్తున్నాయి. ఊరుకురా ఊరుకు, పెద్దగా వచ్చిందిరా, వర్షం వచ్చారా. ఆహా పెద్ద పెద్ద చినుకులు, పెద్ద పెద్ద చినుకులు.
అయ్యా
ఏమైతే సప్న, ఏం గతి
ఏ మంచిగా ఎండినాయి బావా,
ఏమైంది? ఏమైతుంది? మంచినీళ్ళేగా.
మళ్ళా సెల్ఫ్లా
ఏమైంది క్రియాంశ్? ఏమైందమ్మా బంగారమ్మ? ఏమైంది అమ్మా?
మనకి జర అమ్మలు.
అమ్మ తాగిపియాలా? ఓకే.
అనగానే
ఏయ్ పంపినావా అన్నం?
అయితే మరి ఇక్కడ పంపుతారు ఊరక మొన్నదాకా ఊరు వండిరానా?
గిన్నె పంపినావు ఏందిరా మరి? పంపొచ్చారా నీకు మొన్నటిదాకా అంటే?
అంటే వీళ్ళు లేనప్పుడు ఎవరు వండుతారు?
వీళ్ళు అరే ఆహా, వీళ్ళు లేనప్పుడు నువ్వే ఉన్నావు కదా.
ఉన్నా లేకున్నా ఇక మనకు వంటలు రావానా?
Right, very good boy.
చిన్నగా ఉన్నప్పుడు నన్ను గుర్తుందా నీకు? నాకు ఒకసారి గిన్నె అన్నం పంపిన, బకెట్లో పంపితే ఖాళీ ఇచ్చిపెట్టిన, బకెట్లో అన్నం పడితే నువ్వు నన్ను కొట్టినావు.
అవునా? ఎందుకురా?
అన్నం పంపనీకి రారా పాడే అనుకుంటా అప్పుడు మస్తు కొట్టినావు. బాగా పంపినా కొడుతుంటివి, అన్నం వండకపోయినా కొడుతుంటివి. మర్చిపోయినా భయంకరంగా వేసుకున్నప్పుడు నేను.
ఏమో ఏమో. అరే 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 ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు నాన్న? అట్లా తీయొద్దు నాన్న, ఇట్లా తీసుకో, ఇట్లా తీసుకో. కొన్ని తాగు, కొన్ని తాగు, ఎక్కువ తాగు.
అలవాటు అయినట్టే మొత్తం బిందెలే చేసి పెడతాడు.
చాలు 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 నడు వెళ్ళు. అద్దాని మీద డోర్ పెట్టరు, అద్దాని మీద మూత పెట్టు, తీసిండు ఆడే.
లేవు నాన్న ఇడే
మూత ఉండే దీని మీద, మూత పెడితే మూత తీసిండు.
దా లేవు బేటా ఇట్రా.
నడు నడు నడు, అయిపోయింది, మళ్ళీ తాగొద్దు ఇక, చాలు. దా దా నాన్న. ఇప్పుడు కూర ఉందా రా, అమ్మ వండుతారా?
కూర ఏమో ప్రిపేర్ చేయాలి.
ఏదో పక్కనే అంబలి అయిపోయిందా?
కూరగాయలు నేను మార్కెట్ కూడా పోలేదు. అంబలే అంబలే అయిపోయింది. పైన అవును బాగుంది.
సూపర్ ఉంది అలా అంబలి. ఏందన్నా ఎందుకు కొడుతున్నావు, ఏం కావాలి? సో టైం వచ్చేసి పన్నెండు ఇరవై ఐదు అవుతుంది. ఇక ఇక్కడ నేను టీవీ సెటప్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. వావ్, ఇప్పుడు మస్తు కనిపిస్తుంది టీవీ ఇప్పుడు. శేఖర్ సూపర్ రా, వెరీ గుడ్ రా. అప్పుడప్పుడు మస్తు మంచి మంచి పని చేస్తావు రా.
అప్పుడప్పుడు అది ఎప్పుడు చేస్తాను నేను
వావ్ సూపర్ అసలు. కానీ చాలా చిన్నగా కనిపిస్తుంది ఇది చూస్తే. ఒకసారి చూడు బ్రైట్నెస్ చూద్దాం ఒకసారి చూడు అక్కడి నుంచి.
టీవీ కదా. నేనా కరెక్ట్గా నడదాను
ఏ లేదు తెల్లగున్నావురా.
లైట్ వేసినట్టుంది
ఏ నిజం తెల్లగున్నావు, నిజం రా.
ఏదో పడితే సెట్ అయిపోయింది. ఓకే ఆన్ చేద్దామా?
అయిపోయిందా టీవీ సెటప్ అయిపోయిందా?
ఆన్ చేస్తే సెట్ అవుతుంది, తెలుస్తుంది.
ఆన్ చేసేసి టీవీ వచ్చిందంటే గుడ్ లక్. ఇక వన్ టూ త్రీ స్టార్ట్.
జై శ్రీరామ్ జై హనుమాన్కి జై జై.
జై శ్రీ జై బల గణేష్ మహారాజ్ కి జై, పోషమ్మ తల్లికి జై, శ్రీరామ్ జై హనుమాన్ వీరాంజనేయ స్వామికి జై.
సామాన్ ఎందుకు అట్ట పడుతాను?
సుఖబొట్టు పెట్టుకొని సురుడోలే నువ్వుతుంటే వచ్చేసిండ్రా, వచ్చేసారు. ఆగారా మేరే షాన్, మేరే దిల్ కి ధడ్కన్, మేరే భాయ్, మేరే శ్రీరామ్కి నవరాత్రికి.
ఎక్కువైతే ఎక్కువైతే గుంజటి లేవుగా.
అయ్యో పోయిందిరా, ఇదేందిరా ఇది వచ్చింది, జమ్ము అనాలి సౌండ్. టీవీ వచ్చిందిరా.
టీవీ వస్తుంది ఫస్ట్
షే ఫస్ట్ ఫస్ట్ మంచిది పెడదామనుకున్నాను.
పెడతా రిమోట్తో కదా పెట్టేది.
Okay very good, super super bus.
ఈ ముగ్గులు వేసిరానా
కానీ అది శిరీష్ వేసిందట పొద్దున అడిగిన, మస్తు వేసిరు ఎవరు వేసిర్రా అంటే బాగా నేనే వేసిన అన్నది.
మస్తుంది.
సూపర్ వేసింది శిరీష.
కానీ తిప్పుడు ముగ్గులు రాదా నాకు.
శిరీష శిరీష రైటింగ్ ఇట్లుంటుంది. శిరీష ఏదా బెడ్, అరే బెడ్ ఒకటి తీసుకోవాలి శేఖర్, కరవైనాయి.
పోదాం, అదే ఇన్స్టాగ్రామ్లో చూసి ఆర్డర్ చేసుకోవాలి.
మరి ఏంది పెడుతున్నావు? ఏ కాపీరైట్ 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 కాబూర్ ఠాగూర్ కాపీరైట్. శేఖర్ చిన్నగా కనిపిస్తుంది టీవీ. శేఖర్ సౌండ్ తగ్గట్టు కాపీరైట్ పెడతాం అలా. బా వంట సామాన్ ఆల్మోస్ట్ చదివినట్టే ఊరిరా, ఆల్మోస్ట్ చదివినట్టే. ఎగ్స్ని కూడా మంచిగా పెట్టిరు ఒకదాని ఇంకొకటి అట్నే ఉంటాయి కదా అవి. రైట్ ఓకే, ఇక్కడ ఇది ఒక్కటి క్లీన్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ బట్టలు రెడీ చేస్తారు, కిచెన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇది ఒక్కటి ఇట్లుంది పరిస్థితి. ఎక్కడ ఉన్నారు మీరేం చేస్తున్నారు? ఇలా బోర్డు ఎట్టుంది అట్లా సెట్ అయింది. ఈడ మాత్రమే రా రాయాలి మరి, రాసుకుంటే నాన్నగాడు గోడల మీద రాసిందంటే మంచిగా ఉన్నది అనేది. అయిపోయినాయి బట్టలు చదురుడు. అక్క చెల్లాలిద్దరు కలిసి బట్టాలు మరతా పెడితే ఈ మంచాలు అవసరం అంటావు సప్న?
అవుతుంది. నాకు తెలియదు బా, మీ ఇష్టం అంటే అయిపోతుంది.
ఇగో అది సజ్జా కిందికి జొరుతుంది, అది గంత పెద్ద మంచం తెచ్చుకున్నాము. ఏడ పెట్టాలన్న ఇబ్బందే, ఇప్పాలన్న ఇబ్బంది దాంతో. ఇప్పుడు బట్టలన్నీ కంప్లీట్ అయిపోయినాయి స్వప్న?
అయిపోయినాయి, ఇవే ఉన్నాయి, అయిపోయినాయి.
ఇంకెన్ని బయట?
బయట పిండేసిన కానీ అవి ఎండాలి, అవి అయితే బట్టలు అన్నీ
అయిపోయినాయి మొత్తం కంప్లీటా? ఎండ పొట్టు పొట్టు కొడుతుంది, పొద్దున వర్షం కొట్టింది, ఇప్పుడు ఎండ కొడుతుంది.
కొట్టంతే నేను విండిననుకో
దేవుడు కరుణించిండు నీకు, దైవానుగ్రహం ఉంది సప్న, ఉంది, అందుకనే నేను దొరికిన నీకు.
ఉంది మరి నాకు. అబ్బో ఇంకేమన్నా ఉందా?
మరి దైవానుగ్రహం ఉంది కాబట్టి దైవం పంపిన దూతగా నేను దొరికిన నీకు.
దయ్యం దూతగానైతే దొరికిన
దైవం దూతగా అన్నా నేను.
అవు కదా అనుకో.
ఏది అది?
ఈ బుడ్డగాని బట్టలు అన్నీ తీసేసి
అరే కాదు, ఇదాని అప్పుడు కనిపించకపోతేనే కదా సప్న ఇదంతా.
అవన్నీ
ఐరేళ్ళ కుండలు అబ్బా పలిపోతానే ఆడబెట్టిరా సప్న. అమ్మ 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 ఏడ పెట్టారు చూసిన అమ్మ, ఐరే శిరీష వాళ్ళ ఐరేళ్ళ కుండలు ఈడ పెట్టిరు, మళ్ళీ పడిపోతానే. సూపర్ అసలు, బ్రహ్మాండం.
తీసేస్తే ఇక చిన్న బట్టలు అన్నీ తీసేస్తా.
ఏది అది? ఏ సప్న ఏం కావాలి?
ఇంకా కేసీఆర్ కిట్.
కేసీఆర్ కిట్ ఏడ కనిపిస్తుంది? నాకు ఏడ కనిపిస్తలేదు.
అగో గది ఆ చీర కట్టింది.
ఈ చీర కట్టింది కేసీఆర్ కిట్ అది. పాపం పా కేసీఆర్. ఆ చీర తెచ్చుకుంటా అందరు నాకు.
ఇంకా ఈయనది దాబా నువ్వు ఏడికి పోవాల్సిన అవసరం లేదు.
సరే
దయకు
బా విండో విండోలకి వెళ్ళి చల్లగా గాలుస్తుంది. విండోలు మా విండోలు మూత చేసినాం, మూత పెట్టినాం, చల్లగా గాలుస్తుంది విండోలకి వెళ్ళి అయితే. సూపర్ అంటే సూపర్, బెస్ట్ సూపర్ వస్తా. నాని కానీ లేకపోతే క్రియాంశివా?
నాని అని క్రియాంశకి ఇంకేమున్నాయి అని
మరి నాని కానీ ఇంకెందుకు జాబ్ పెడుతున్నావు బట్టలన్నీ?
నాని కానివే వీనికి వేసిన కదా. ఇప్పుడు మళ్ళా తమ్ముని పిల్లలకైతే
సుఖబొట్టు పెట్టుకొని
ఎందుకు పని చేసినందుకు కట్నం ఇస్తున్నాం.
పైగా ఎక్కువ అవుతుంది కదా స్వప్న, సరి వంద రూపాయలు తీసుకోరు.
ఓ అబ్బో శరి వంద రూపాయలట.
చెరకు వంద
పొద్దున్న నుంచి రాత్రి వరకు నాన్ స్టాప్గా కూర్చోకుండా పని చేస్తే ఇప్పుడు నిన్న మొన్న కూర్చొని పని చేసిన బాబు.
కూర్చొనే పని చేస్తున్నావు కదా స్వప్న, అందుకనే నిన్న నిన్న కష్టానికి ఈరోజు ఫలితం చెరి వంద రూపాయలు.
నిన్న మొన్న కూర్చోలేదు కాబట్టి ఈరోజు కూర్చుంటున్నా. అయితే అయితే బాబు
అయ్యో అయ్యో ఎంత కష్టం వచ్చే స్వప్న నీకు, ఆటలాడిస్తుంది వర్షం నీకు, మామూలు ఆటలు కాదు.
మరి ఏం చేద్దాం?
ఒకసారి బయట ఒకసారి ఎండ, ఒకసారి బయట ఒకసారి ఎండ, మళ్ళీ ఇప్పుడు ఎండ చూడు ఎట్లా కొడుతుందో చూడు.
మళ్ళీ ఇప్పుడు ఎండనే వస్తుంది.
ఇక ఇంతసేపు మొత్తం తడిపించి తడిపించి పోయింది. ఓ పని చేయరా, తడిసే తడిసే, లేకపోతే బయట ఆరేస్తే అయిపోతుంది కదా స్వప్న.
ఏ పిండి వేస్ట్ అయితే బాబా అన్నీ
అవును బయట ఆరేసేసేయు. గిన్ని బట్టలు ఏడ పెడతావు మరి? గిన్ని గానం ఏడా ఈడేడ పెడతావు?
ఈడనే పెడతాను, ఈడనే పెడతా. ఇగో ఈడో తాడు ఈడో తాడు ఆడో తాడు ఆడో తాడు ఆడో తాడు.
వర్షాకాలమే అయిపోయింది, గింత గింతగానం బట్టలు ఏడు ఉంటాయి స్వప్న ఇంకా.
ఇప్పుడు పిండుకోలేం కదా మనము, అందుకని ఇన్ని బట్టలు పిండుకుంటే గిన్ని బట్టలు ఎందుకుంటే ఉన్నాయి.
ఇవి మళ్ళా కట్టించినాయా అవేనా పాతేనా?
ఇది మళ్ళా కట్టించింది.
ఆ పైనదా? ఇంకోటి ఇట్లా అడ్డం కూడా కడితే అయిపోతుందేమోగా
ఎటు
ఇట్లా గిన్నె. అయ్యో గిడికెళ్ళి ఇటు చాలా సరిపోతాయి మరి బట్టలన్నీ పడతాయి అలా
ఏ చాలు మస్తు అయితే ఇవే సరిపోతాయి.
అందే అలా ఒక్కొక్కటి
ఇందులో అన్నీ ఆల్ మిక్సప్ అయిపోయినాయి. ఎట్లా అందిస్తావు నాకు? పిల్లలు అవి ఉన్నాయి, మా అవి ఉన్నాయి, అన్నీ తుసుకు తుసుకు అయినాయి.
తుసుకు తుసుకైనా.
మరి తినే టైం అవుతున్నట్టుందిగా.
ఆకలి అవుతుందా బాబు?
ఆకలి కాదా సప్న? టైంకి ఆకలి లేకపోతే ఏమవుతుంది సప్న?
నాకు అన్నం తింటే మళ్ళీ అన్నమే తింటా.
తినబుద్ధి కాదా? అందుకని అట్లున్నావు నువ్వు. ఇగో అందుకని నేను ఇట్లున్నా, నేను ఎట్లున్నా నువ్వు అట్లున్నావు. కానీ
మూడు పూటలు అన్నం అంటే ఇసుకు మనదా బాబా?
ఓ సప్న, నేను ఇప్పుడు ఎన్ని కిలోలు ఉన్నా తెలుసా?
అరవై ఒక కిలో.
అరవై ఒకటి, అప్పుడు అరవై మూడు ఉండే. కిలో తగ్గించిన నీ వల్ల.
పొద్దున పూట టిఫిన్లు చేసినా కాబట్టి కిలో తగ్గిన.
అబ్బా అప్పుడు మరి
అప్పుడు ఇష్టం వచ్చినట్టు తిన్నావు, ఇప్పుడు ఆడికి పోతలేవా? ఆవు కాడికని పిల్లి కాడికని.
పిల్లి కాడికి ఎందుకు పోతా సప్న?
అదే ఆడు ఉన్నాయి కదా పండ్లు ఇవి తీసుకో.
కాదు ఎండ వస్తుంది అజసేపు వేయరా, అది ఏం కాదు. మళ్ళీ ఎండ వచ్చినప్పుడు అందరం ఒకటేసారి గుంజుదాం తీ.
నీ బుద్ధి తీరా నేను ఎందుకు వద్దంట
మళ్ళీ గుంజుదాం తీ సప్న, ఎండ రాగానే వాన రాగానే. ఇప్పుడు రాదు ఇంకా, మళ్ళీ వస్తుంది.
ఏమో
అట్లా గోడల మీద వేయద్దట, గోడల మీద వేయద్దట. గోడల మీద బట్టలు వేస్తే అప్పులు ఎక్కువ అవుతాయట.
మరి తాళ్ళ మీద వేసినా కానీ అప్పులు ఉన్నాయి కదా.
తాళ్ళ మీద ఏం కాదు అమ్మా, మనకు ఏం కాదు. ఏడు వరకు వచ్చింది కదా? ఏం కొడుతున్నావు శేఖర్? ఏం కొడుతున్నావురా?
ఏ బెడ్ లైట్
బెడ్ లైట్ ఇంత పొడుగుంటారా రే? ఇది దీని బెడ్ లైట్ అంటారా?
మేము రెగ్యులర్ ఇదే వాడుతున్నాము, ఇదే అలవాటు అయింది అనమాట.
పాపాజీ good evening, happy birthday to you. ఎట్టుంది పరిస్థితి?
Thank
కుక్కను మంచిగా తడిపినాం వానలో. ఎట్లా తడిసింది?
తడుస్తుంది
తడిసింది మళ్ళీ ఎండిందా?
ఏంటి
తడిసింది ఎండిందా? అయిపోయి ఇంకేమైంది? యాక్చువల్లీ ఒరిజినల్ బెడ్ లైట్ వచ్చేసి ఇది.
ఇది ఒక్కటి అది కూడా పలిగిపోయింది కానీ పని చేస్తుంది.
యాక్చువల్లీ ఇది అది కూడా పలిపోయింది.
అది కొడితే డైరెక్ట్ కళ్ళ కొడుతుందని చెప్పేసి ఈ లైట్ వాడుతున్నాము. సో ఇగో ఇగో ఇట్లా సెట్ చేసిన.
ఎవడన్నా బెడ్ లైట్ గిద్ద పెద్ద పెట్టుకుంటారా? గత పెద్ద ఉంటారా బెడ్ లైట్ ఏడన్నా?
ఇంత పెద్దగా ఉంటుందా అంటే ఇగో నైట్ టైంలో అన్ని బంద్ చేసి ఎక్కడ వేసినాం అనుకో ఫుల్ వెలుతురు వస్తుంది అనమాట.
మరి వెళ్తుర్రానికి కాదురా బెడ్ లైట్ అనేది, చీకటి ఉండే నీకు బెడ్ లైట్ పెడతారు.
మరీ ఎక్కువ చీకటి ఉంటే శిరీష భయపడతా అని చెప్పేసి ఇట్లా సెట్ చేసిన. ఇక ఫైనల్గా ఇట్లా వచ్చింది కట్అవుట్.
సూపర్ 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 జబ్బా సపస్య.